మిద్దె తోట లాభాలు సృజనాత్మకత అనే అంశం మీద కొద్దిగా మాట్లాడుకుందాం. సృజనాత్మకత అంటే క్రియేటివిటీ, క్రియేటివిటీ అని మనం ఇంగ్లీష్లో అనుకోవచ్చు. సృజనాత్మకత లేదా క్రియేటివిటీ మనిషిలో ఉంటే, మనిషికి కలిగితే, అంటే అదొక ఆలోచన ధోరణి, అదొక సంస్కార విశేషం. ఎట్లా చేస్తే ఎట్లా అవుతుంది, ఏమి రిజల్ట్ వస్తుంది, దాంట్లో ఇబ్బందులు ఏముంటాయి, అసలు ఈ జీవితం అంటే ఏమిటి, ఈ ప్రకృతి ఇలా ఉన్నదా లేదా ఏర్పడ్డదా, మానవ జీవితం ఎప్పుడు ప్రారంభమైంది, ఇదంతా ఏమిటి, అసలు ఈ జనన మరణాల మధ్య ఉన్న మానవ కార్యకలాపాలు అనేకం ఎందుకు జరుగుతున్నాయి, వీటికి ఏమన్నా అర్థం ఉందా, ఆ జీవులు మనము వేరువేరా ఒకలాంటి వాళ్ళమేనా, ఈ మొక్కలకు మనకు ఉన్న సంబంధం ఏమిటి, ఈ ప్రకృతికి మనకు ఉన్న సంబంధం ఏమిటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎలా బ్రతికి తిరిగి ఎక్కడికి చేరుకుంటాము, ఇలాగా మానవ జీవితానికి సంబంధించి సమస్త చరాచర ప్రకృతికి సంబంధించి ఆ ప్రకృతికి మానవ జీవితానికి, ప్రకృతికి జీవులకు ఉన్న సంబంధ బాంధవ్యాలను అర్థం చేసుకోవడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. పుట్టిన దగ్గర నుంచి మనుషులు బాల బాల్యం నుంచి ఈ ప్రాసెస్ అంటే జీవితాన్ని ప్రకృతిని అర్థం చేసుకొని అనుకూలంగా మెదలడానికి పనికొచ్చే దృష్టిని, దృక్పథాన్ని, ఆలోచన రీతిని, పద్ధతిని మనం సృజనాత్మకత అని అనుకోవచ్చు అని నేను అనుకుంటాను. నాకు అర్థమైంది అది. కనుక పిల్లల్లో ఈ సృజనాత్మకత అభివృద్ధి కావాలి అంటే, అంటే గ్రామీణ జీవితంతో వ్యవసాయంతో సంబంధం ఉన్న వాళ్ళకైతే కొంత ప్రకృతి కొంత వాళ్ళకి సహజంగానే అర్థం అవుతుంది. ఇలా చేస్తే ఇలా అవుతుంది, ఈ ఇది జ్ఞానం, ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది అనేది ఒక జ్ఞానం. బెండకాయలు ఉన్నాయి ఇప్పుడు, ఈ బెండకాయలు మట్టి, ఎరువులు, వాతావరణము, విత్తనాలు నాటుకోవటం, పెంచి పెద్ద చేసి చీడపీడల్ని నివారించుకుని ఓ రెండు మూడు నెలలు శ్రమ పడితే అలాగ ఆకు మారాకు వేసి పెరిగి పువ్వులు పూసి ఇలాగా కాయలు కాస్తాయి అనేది ఇది ఒక ప్రాసెస్లో డెవలప్ అయ్యేటువంటి ప్రాసెస్లో డెవలప్మెంట్ ఎప్పుడు కూడా ఒక ప్రాసెస్లో అవుతుంది. ఈ డెవలప్మెంట్ ప్రాసెస్తో సంబంధం లేని పిల్లలందరికీ కూడా ఫలితాన్నే చూస్తారు, కానీ దాని వెనక ఆ ఫలితం రూపొందడం వెనకాల ఉండే ప్రాసెస్ వాళ్ళకి అర్థం కాదు. ఇది చాలా హాని చేస్తుంది, వ్యక్తిత్వాలు ఎదగకుండా చేస్తుంది. మనుషులు సొంతంగా తెలివిగా ఆలోచించకుండా లోటు ఉంటుంది. నిరాశ, నిస్పృహలు, విపరీతమైన ఎమోషన్స్ ఇవన్నీ ఉంటాయి. మనకు ఇలాగ ఈ ఉత్పత్తి క్రమంతో సంబంధం పెట్టుకున్నట్టయితే, పెంపకంతో సంబంధం పెట్టుకున్నట్టయితే మనకి ఒక జీవన ఫిలాసఫీ, ఒక జీవన తత్వం అర్థమవుతుంది. ప్రకృతి తత్వమే మన తత్వము అని వీటిని పెంచి పోషించే క్రమంలో మనకు అర్థమవుతుంది. ఇంటి మీద ఒక మిద్దె తోట ఉన్నట్టయితే క్రమంగా మనుషుల్లో ఈ సృజనాత్మక లక్షణము అభివృద్ధి చెందుతుంది. మనం ఇంటి మీద ఒక మిద్దె తోటను అభివృద్ధి చేయటం ప్రారంభిస్తే, లేదా స్థలం ఉన్న వాళ్ళు ఇంటి వెనుక ఒక పెరటి తోటను అభివృద్ధి చేయటం ప్రారంభిస్తే, క్రమంగా అది మనలో సృజనాత్మకతను అభివృద్ధి చేయటం ప్రారంభిస్తుంది. ఇది మిద్దె తోటల వల్ల కలిగే ఒక పెద్ద లాభం. ఈ ఉత్పత్తి ఈ ప్రకృతిని ఇంటి మీద మనం పునఃసృష్టి చేసుకోవటం వల్ల ఆ సృష్టి లోపల ఉండే లక్షణాలన్నీ కూడా మనకు నిత్యం అర్థం అవుతూ ఉంటాయి. ఇది సరిగా రాలేదు, ఈ మొక్క సరిగా రావటం లేదు, ఎందుకు రావటం లేదు, మరి ఏం చేస్తే వస్తుంది, దీనికి అనుకూల అంశాలు ఏమిటి, దీనికి వ్యతిరేక అంశాలు ఏమిటి, ఇట్లాంటి ప్రాకృతిక జ్ఞానం మనకు ఈ మిద్దె తోట చేసుకోవటం వల్ల, లేదా పెరటి తోట చేసుకోవటం వల్ల, లేదా వ్యవసాయం చేసుకోవటం వల్ల కూడా కావచ్చు. వీటి వల్లనే, అంటే ఇవన్నీ కూడా సృజనాత్మకత కలిగినటువంటి వ్యాపకాలు కనుక మనం ఇటువంటి వ్యాపకాలను మనం ఇంటి మీద మిద్దె తోట ద్వారా కనుక ఇటువంటి వ్యాపకం పెట్టుకున్నట్టయితే మనకు పెద్దవాళ్ళకే కాకుండా పిల్లలు, ముఖ్యంగా పిల్లల్లో బుద్ధిమాంద్యం తగ్గడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, సంయమనం కలగటానికి, అంటే విషయాలను సమతూకంగా ఆలోచించడానికి, తమను తాము బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆ సృజనాత్మకత అనేది, ఆ లక్షణం అనేది మనిషిని అలాగా బ్యాలెన్స్ చేస్తుంది. సో కనుక ఇంటి మీద ఒక మిద్దె తోట ఉన్నట్టయితే ముఖ్యంగా పిల్లల లోపల సృజనాత్మకత అభివృద్ధి చెందుతుంది. వాళ్ళు చక్కగా జీవితంలో రాణిస్తారు. ఆశ, నిరాశలు, బాధలు ఇలాంటివి బాధించే విషయాలు ఏవి ఎదురైనా సరే ఇలా కాదు, ఇది ఇలా జరిగింది, ఇలా జరగకుండా ఉండడానికి మనం ఇలా చేయవలసి ఉండింది, ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది, ఒకసారి చేస్తే ఫెయిల్ అయింది కదా, ఆ లోపాలు ఏమిటో తెలుసుకుని సరి చేసుకుని మనం మరోసారి చేయాలి, నిరాశపడకూడదు అని చెప్పి ఇట్లాంటి ఆలోచన రీతి ఏదో మనకు మిద్దె తోట పిల్లలకు బోధిస్తుంది. కనుక పిల్లలు ఉన్న వాళ్ళు తప్పనిసరి మిద్దె తోట చేసుకున్నట్టయితే ఫలానా కంపెనీ వారి ఉప్పు వాడితే పిల్లల్లో సృజనాత్మకత పెరుగుతుంది అని ఓ ప్రచారం ఉంది. అది ఉప్పులో లేదు. ఉప్పు తగినంత మనకు ప్రకృతి ఉత్పత్తుల ద్వారా తగినంత సోడియము భర్తీ అవుతూ ఉంటుంది. అదనంగా ఉప్పు మనకు అక్కర్లేదు. కానీ ఆ జీవన దృక్పథము, ఆ ప్రాకృతిక దృక్పథము ఎలాగైనా సరే ఏదో తట్టుకొని బ్రతకాలి, ఇవన్నిటినీ తట్టుకొని బ్రతకాలి అన్న జ్ఞానాన్ని మనకు మిద్దె తోట మనిషికి అందిస్తుంది. అది మామూలు విషయం కాదు. కొంతమంది బాగా చదువుకున్న పిల్లలు కూడా చాలా చిన్న విషయాలకు సూసైడ్ చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఎందువల్ల అంటే జీవితం ఎలా ఉంటుందో, ఎలా ఉండాలో దాంతో తెలియకపోవడం. కనుక మనం ఈ తోటతో సంబంధ బాంధవ్యాలు నెలకొల్పుకున్నట్టయితే మనం ప్రకృతితో ఎట్లా ఉండాలో, జీవితంతో ఎట్లా ఉండాలో మనకు అది నేర్పుతుంది. సో కనుక మీ ఇంటి మీద ఒక మిద్దె తోట చేసుకున్నట్టయితే అది మన లోపల సృజనాత్మకతని కూడా అభివృద్ధి చేస్తుంది. ఇది మిద్దె తోటలు సృజనాత్మకత, మిద్దె తోట లాభాల శీర్షికన సృజనాత్మకత అనే అంశం మీద మనం మనకు తోచిన విషయాలు చెప్పుకున్నాం. మనం మరోసారి మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.